ఆలుగడ్డల కూర.
ఆలుగడ్డలయ్యా, ఆలుగడ్డల కూర చేస్తాం నాయన.
ఆ గదే
ఇంకేమైనా కావాలన్నా?
ఊపుదుండలు కావాలి, ఊపుదుండలు.
ఊపి ఉండాలంటే కోడిగుడ్ల, వాటి పేరు?
అవే కోడిగుడ్లు, ఊపుదుండలు.
అరే మంచిగా పెట్టుకున్న బ్రాహ్మణులు వీళ్ళు తిన్న కంచె పది రూపాయలు కూడా అయిందావా?
అవు
అవు
కోమట్లు బ్రాహ్మణులు తిన్న కంచె కొనుక్కుందామని దొరుకుతలేవు మనకు.
అవు.
కోమట్లు బ్రాహ్మణులు తిన్న కంచె కదా మనం కొనుక్కుందామని దొరుకుతలేవు. అది వరకు పావుల కోటి, ఆడన కోటి, రూపాయి కోటి ఉండే, ఇలా పది రూపాయలు. అయ్యా నువ్వు కూడా బ్రాహ్మణేనా?
బ్రాహ్మణ్సే కదా.
నీ నీ నామధేయం ఏమిటి?
నా నామధేయము, నా పేరు శంకర్ శర్మ అంటారు.
నీ పేరు? అమ్మా నీ ధర్మ, నీ ధర్మ పిచ్చిలేసింది అనుకుంటా.
ఏ పేరు?
శంకర్ శర్మ, శంకర్ శర్మ,
ఆయన మర్చిపోయిన ఆగవా. అయ్యా అయ్యా నీ పేరు, నీకేం కూర కావాలి?
శర్మ నా పేరు. నాకా నాకు నీరు చిక్కుడుకాయ కావాలి.
మాకు గోడి చిక్కుడు కానీ మా చిక్కుడుకాయ దీన్ని నీరు చిక్కుడుకాయ కంటుందయ్యా.
అవు
అక్కడ దొరుకుతుంది నీళ్ళల్లో.
నీళ్ళల్లో పడుతుందా?
పండుతుంది.
నీళ్ళలో వండే కూర ఏంటిది?
ఇరా మన్నితే మానం పోతుంది. నెట్గా అనాలి, ఇరా అని
ఇగో ఇగో ఇగరా ఇగరా పందినద్దు.
ఏంటిదయ్యా అది? ఏంటిది అది? నెట్టిగా
నెట్గా నెట్గా అంటే కదేనా?
పచ్చాపల కూర.
అందరా
పచ్చాపల్.
పచ్చాపలు నీరు చిక్కుడుగానా?
ఎన్నిసార్లు చెప్పినా అంతే.
దాని పేరు నీరు చిక్కుడుగా ఆట.
అవు
అందుక ఆ నీరు కూడా కంచెలో కట్ట.
అయితే వీళ్ళు మరుగున పెట్టి చెప్తున్నా అంటే అమ్మేటోళ్ళకి గెరికే, వీళ్ళకి గెరికే, కొనుక్కుంటే వాళ్ళకి అమ్మేటోళ్ళకి గెరికే. దుకాణంలో పోయి ఊపి ఉంటుంది అంటే కోట్లు ఇస్తారు. ఈ వాడపని తెలుగు వాళ్ళు అమ్ముకుంటూ పోతుంటే బిడ్డ నీరు చిక్కుడు కావాలంటే వాళ్ళు వచ్చి సాటకి ఇచ్చిపోతారు.
మా వాడకత్తే కోడిగుడ్లు అన్నాడు, ఊపుదుండలు ఊపుదుండలే అంటాడు.
ఈ తెలుగు వాళ్ళు వస్తే
తెలుగు వాళ్ళు వచ్చిన కానీ నీరిక్కుడే నీరిక్కుడే అంటారు.
మా ఈ చిక్కుడుగా. అయ్యా నువ్వు నువ్వు బ్రాహ్మణయ్యనా?
బ్రాహ్మణ కదా.
అయ్యా నీకేం కూర కావాలి?
నాకు టమాటా పప్పు చారు.
టమాటా పప్పు చారు. అదే పుల్లగా ఉంటుందంటే ఇవన్నీ పుల్లడిగానే.
అదే చారుల సుధా కళ్యమాకేయాలి.
ఏం లెక్క?
కళ్యమాకు.
కళ్యమక. కళ్యమక ఏంటిది? యాపాక. అయ్యో యాపాక అయితే చేతి పాడు పడదనే. అయ్యా నీకేంటిది బాబా?
ఓ మాకు సొరకాయ ముక్కలు కావాలి, జాన జాన సొరకాయ ముక్కలు కావాలి.
సోరకాయ ముక్కల జానడు జానడా ఇంత పొడిగా
ఆ, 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 అల్ల ములక్కాయలు కూడా కావాలి మళ్ళా.
ములుక్కాయలు కూడానా?
ఆ,
వేసుకో సాంబార్లే కదా.
అలా దోసకాయ ఒక్కలు కూడా ఉండాలి మా అయ్యగారమ్మకు.
సాంబార్లోనే
అదే గట్టి నడవా, మెత్త
అన్నాడు
అన్ని మెత్త మెత్త.
మెత్తడిగా కావాలా?
మెత్త మెత్తనే కావాలి.
అయ్యా అందరి అనుకుంటా తల్లి ధర్మావతి చూడు, నేను పేద బ్రాహ్మణయ్యా గిట్లా కూర్చొని బ్రాహ్మణయ్య వేటికి ఓ రామా ఆ నల్ల వచ్చానమా. అయ్యా బ్రాహ్మణ, అయ్యా నీకేం శాకం కావాలి?
అమ్మా నీ వాళ్ళే కానీ నేను ఆ కూర కావాలి ఈ కూర కావాలి అని అంటుండే కాదమ్మా. ఎందుకంటే వందలాది మంది ఆగ్రా
వానికి కారప్పొడి కారప్పొడి అయ్యి కారప్పొడి.
ఆగా మించని.
అప్పుడు ఏం చెప్తావు అమ్మా? వందలాది మందికి ఫంక్షన్ పెడుతున్నావు అమ్మా, వాళ్ళకని కుక్క లెక్క నేనుగా నీ ఇంట్లో ఏది ఉంటే నాకేమమ్మా, ఏది లేకపోతే అంతుకింత కారం వేసినా తినిపోతానమ్మా.
ఎంత పేదవాని చూడు, ఎంత మంచి గుణం ఉన్నదయ్యా. అమ్మా వందలాది మంది వచ్చిన కనుకనేమి వాళ్ళ విందు భోజనానికి వందల మంది వచ్చిన ఒకటి అందుతుంది, ఒకటి అందుతుంది. అమ్మా నేను వాళ్ళ యొక్క విర్రవిగేటోని కాదు, ఉండలగలది ఏది పెట్టా తినిపోతా తల్లి. అయ్యా నీ కనుక కారపోడి పోసి ఎందుకు పెడతా అని అప్పుడు చూడు కాకరాకలి ఏమో రేకులో గడిగింది. మరి వంట శాఖలు తయారు చేసి అరవై ఆరు కూడా నిద్ర పచ్చళ్ళు, డెబ్బై ఆరు కూడా దేవనాథ పచ్చళ్ళు. అయ్యా బ్రాహ్మణులు శ్రీగడుకొని వచ్చి కూర్చోండి నాన్న. మరి కానాడు ధర్మపతి అన్నం పట్టుకున్నది బ్రాహ్మణుల వేడికైనా రామ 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 రామ
రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
తల్లి ధర్మపాతి రామ రామ రామ
తల్లి ధర్మపతి రామ రామ
అన్న వల్ల పట్టుకొని రామ రామ రామ
అన్న వల్ల పట్టుకొని రామ రామ
బ్రాహ్మణుల వేడి కచ్చ రామ రామ రామ.
రామల్ల వేడిగా రామ రామ
అమ్మా ఇంకా పెట్టాను
ఇంకొంచెం పెట్టమ్మా, ఇంకో కొంచెం, ఇంకొంచెం, బస్.
ఈ బస్సులు ఎక్కడి అవ్వా, నువ్వు ఉన్నదే మొత్తం దగ్గర అంత తింటావా అవ్వా? పొద్దుకంగా వాళ్ళు పెడుతున్నావు గింతే తింటే నా ఇంటికి నాకు గింత పడుతుంది.
మందిలో కథ కడుపు కడుక్కుంటా పక్క తమ్ముంది.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
ఇంకా తల్లి ధర్మపాతి రామ రామ రామ.
తల్లి ధర్మపతి రామ రామ.
అయ్యా
ఎయ్ ఎయ్ ఎయ్
ఏయ్
అయ్యా ఇద్దరు దగ్గర
మళ్ళీ వస్తుందో రాదో. ఎయ్
ఏయ్
గింత మంది ఉన్నారు.
ఇంతమంది ఉన్నారు, మళ్ళీ వస్తుందో రాదో.
అందుకే లాంజ కొడుకు మీ ఇంట్లో ఊకున్నా రేకుల కాడ వానికి ఎరుక ఏ రంగం ముదా అన్న వస్తుందా అని. మాకన్నా ముదాల కుక్కుడు వచ్చే కాడికే ఇక నాకు ఇంకితే మళ్ళీ వస్తుందా అని అసలు లాంజ కొడుకు ఇంటికాడ కడుపు కడుక్కుంటాడు మందిలో పొందా.
ఎయ్ అది తినా గట్టిగా అది తినా.
అయ్యా ఇత్త ఇద్దరు దగ్గర కింద పోతుంది అయ్యా. మళ్ళీ పెడితే తీయవయ్యా, ఒక్కరి మందం బియ్యం పెట్టి పెడతా.
ఏయ్
ఎయ్ బస్.
మరి ఎప్పుడు కనుక నేమే అన్నం పెట్టినమ్మా.
ఏ బాత్రూమ్
అప్పుడు కనుక నీరు పేద బ్రాహ్మణయ్య ఉన్నాడు. మరి నీరు పేద బ్రాహ్మణయ్య వేడిపోతావన్నాడమ్మా. నాయన నువ్వు తిను, నువ్వు సిగ్గుపడకు.
ఓ అమ్మా చాలు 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 చాలు.
చూసినావా లంజ కొడుకు వాడు నాకు వచ్చిన ఇంకింతే ఇంకింతే అన్నాడు.
వాడు ఎక్కువ తినడు,
గింత పెట్టంగానే మన సార్ సార్
వాడు ఎక్కువ తినడు. పెంట కుప్పల పాలు చేస్తాడు, కుక్కలెక్కల పాలు చేస్తాడు, వాడు గింతే తింటాడు.
అన్నాక
ఓ అని తినే మనకి ఎరికేనా లంజ కొడుకు. అందుకే మందిలో పని కడుపు చేస్తాడు.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
నాయన బ్రాహ్మణ, నా ఇంటికి వచ్చి నువ్వు సగం కడుపు తినిపోవద్దు, అందరు తిన్నట్టు కనుక ఆ కడుపు తినిపోవు నాన్న. అయ్యో నువ్వు సిగ్గుపడకు, తిను.
చాలు చాలు చాలు.
నాకు ఎలాంటి సిగ్గు ఉండదమ్మా.
మరి గప్పుడు చూడు, అన్నం పెట్టి ఆ కాలు పట్టుకున్నది, కాలు పట్టుకున్నది ధర్మపతినమ్మ.
ఏయ్. ఆ. ఏయ్.
నీలో నీలో వెన్నెల
రామ రామ రామ.
రామ రాఘవ రామ
ఓరి రా రే రా రే రా.
శాఖలో పట్టుకున్నదమ్మ,
రామ రామ రామ.
బ్రాహ్మణ్లా వెటికచ్చనమ్మ.
ఓరి రా రే రా రే రా.
ఆనకే ముక్కలే, ఆనకే ముక్కలు.
అమ్మో ఏ కలవా ఆరికాయ ముక్కలు ఇవేంటి
లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి లోపలికి లోపలికి వెళ్ళి
లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళి.
లోపలికి ఉన్నాయవ్వా?
మీకు
అయ్యో రామ రామ రాఘవ రామ శాఖలు.
ఓరి రా రే రా రే రా. ఏయ్.
ఏం కూర నీ కూర చల్లగుండా.
లడుకున పడితే
అరే లటుకున పడతా లటుకున కట్ట వాడే.
అట్లా కాదయ్యా, మీరు తినేది పప్పు చారేనే.
అవు
నేను పప్పు చారు లేవు నేను చూస్తున్నావా ఇలా నేను ఇట్లా లుడుకు అని అరక పప్పు చారు కలేవాడే.
అదే ముక్కాలు కావాలి వాడికి.
ఏయ్ లోపలికి వెళ్ళి గంట ముంచు పోయిరా పో.
యో గిసన్ లాంటి కొడుకు ఇలా మందిలో పోయి నచ్చి బదనం చేస్తారు. అరే వందల ఫంక్షన్ చేస్తారు అవ్వ, వాళ్ళకి అంతది వాళ్ళకి అందది.
అవును
ఓ ఇస్తాను లాంటి కొడుకులు నైన్టీ ఎంఎల్ఏ తాగుతారు. ఇక ఆడ పోతారు, ఇక ఇస్తారు ముదాల వీళ్ళకి ఎరుక ఎప్పుడు పెడతారా అని ఇక ముదాల ఇస్తా పట్టుకుంటారు.
అంతే.
మళ్ళీ పోయిరాపో గంట ముంచు నీ ఇంటికి వెళ్ళి ఎత్తానవా. అరే తినబుద్ధి అయినోడు ఓ కిలో కూర తెచ్చుకోవాలి, ఇంటికి కావాలి పిల్లలతో మంచిగా దగ్గర ఫ్రై చేసుకోవాలి, కోట రాపం కూడా పెట్టుకోవాలి, మేము తాగాలి, కెక్క తినాలి.
ఆగు, నేను చెప్తా, ఒక చెంబులో పోసుకురావాలి అట్లే కాదు.
మందిలో పని వచ్చి మందిలో పని వచ్చి మళ్ళీ లోపల మీ పిల్లవి
రామ రామ రాఘవ రామ
ఓరి రా రే రా రే రా.
శాఖలో వడనాలు వేసి నేను పేద బ్రాహ్మణయ్యనేమా, బ్రాహ్మణయ్య వెడికాచానమ్మ,
ఆడవా ఆడవా వడా. ఓరి రా రే రా రే రా. ఆడవా ఆడవా వడా.
బ్రాహ్మణయ్య వేడిక.
వాడు
కారపొడి కారపొడి పోయాలి కారపొడి.
పోయి వాడు వైపా కుక్క పోయి కాళ్ళ
రామ రామ రాఘవ రామ శాఖలో వడనాలు వేసి అప్పుడు అందరికీ కనిపించి శాఖలు వడనాలు వేసింది.
ఓరి రా రే రా రే రా. ఆడవా ఆడవా వడా.
అరే అరే మరి నీళ్ళు ఆరగించింది ఆ తల్లి ధర్మపతినమ్మ.
ఆ
నీళ్ళు ఆరగించిన ధర్మపతి అయ్యా సెన్ను సెన్ను పెద్దలారా అన్నము తీసుకోని నానా.
హరికృష్ణ వాసుదేవ హరినారాయణుడా హరికృష్ణ వాసుదేవ.
ఆది నారాయణుడా హరికృష్ణ వాసుదేవా
అడగంకణాలు చెయ్యి అన్నముల మోపినారు అడగంకణాలు చెయ్యి. అల్లి బిల్లి అన్నం అన్నము కలిపినారు అల్లి బిల్లి అన్నం.
అల్లి బిల్లి అన్నం
అలిబిల్లి అన్నవ అన్నము కలిపినారు అలిబిల్లి అన్న
తొలి బుక్క తింటరేమో మలి బుక్క తింటరేమో తొలి బుక్క
కలుపు కలిటారేవా మలుపు కలిటారేవా కలుపు కలిటారేవా.
బజార అన్నమైన దేవా బజార అన్నమైన భుజత ఉన్నదేమో బజార అన్నమైన
భోజన అన్నవైనా భోజత ఉన్నారేవా భోజన అన్నవైనా
చేతి ఎంగీలు వదిలే మోతి ఎంగీలు వదిలే చేతి ఎంగీలు వదిలే.
చేతి వదిలే మోతి వదిలే చేతి వదిలే.
అప్పుడు చూడమ్మ పేద బ్రాహ్మణయ్య వాళ్ళతో పాటుగా అన్నం తింటా అని ఇస్తారులో ఎప్పుడో చేయి అన్నం కలుపుతున్నాడమ్మా. అన్నం కలుపుతుంటే ఇంటికాడ నలుగురు పిల్లగాళ్ళు అది కచ్చింది, భార్య అన్న మాట అది కచ్చింది. అయ్యో భగవంతా, ఈ తల్లి ధనపతి నాకు అన్నం పెట్టింది, ఈ ఇస్తానున్న అన్నం నేనే తింటే నా దరిద్రం వస్తుంది అని ఇంటికాడ నా పిల్లల కడుపు అవసరిస్తారే అమ్మా. ఈ అన్నం నేను తినా, ఈ అన్నం నా కూర్చోబెట్టుకుంటూ నలుగురు పిల్లలు తినబెట్టుకుంటా, నా భార్య తినబెట్టుకుంటా, మిగులుతూనే అన్నం తింటా లేకపోతే లేదా అని ఆ ఇస్తారు మలిసి సంచిలోన పెట్టబోతా ఉన్నాడే రామా.
మరి సారి మనిషి సంతలో పెడతా అంటే అప్పుడు కనుక నేను ధర్మపతి కూడా కళ్ళారు నాయనే నాయన బ్రాహ్మణ, ఓ నాన్న బ్రాహ్మణయ్యనవా, ఓ నాన్న. అయ్యా బ్రాహ్మణ, నా నేను పెట్టిన అన్నం నచ్చలేదా? నేను పెట్టిన శాఖలు నచ్చలేదా? అయ్యా నీకు పాసిపోయిన అన్నం పెట్టిందా? పులిసిపోయిన కూరేసిందా? అయ్యా ఈ సారు మనిషి సంతలో పెట్టుకుంటున్నావు. అయ్యా ఏమిటి నేను వేసే తప్పేమి ఉన్నది నాన్న?
అమ్మా, నువ్వు వేసిన అన్నం పాసిపోయింది కాదు, నువ్వు వేసిపోయిన కూర బుట్టిపోయింది కాదమ్మా. ఎందుకు అంటే నేను నిరూపే బ్రాహ్మణే పొద్దుంటే మాపలే మాపంటే పొద్దులేదు. ఇంటికాడ నాకు నలుగురు పిల్లగాళ్ళు, నా భార్య ఉన్న ఒంటి ఇటాడు గుడిసెలో ఉన్న నేను రాంగ వల్ల వల్ల ఏడ్చిల్లు. నువ్వు పెట్టినా అన్న నేను తింటే నా దరిద్రం పోతుంది, నా పిల్లలు కడుపు ఎవరు సరిస్తారావా? ఈ అన్నం కొంటావే నా పిల్లలు తినబెట్టుకుంటా, నా భార్య తినబెట్టుకుంటా, మిగతా నువ్వు తింటా లేకపోతే ఉపాసం ఉంటానా అని ఈ అన్నం సంచిలో పెట్టుకున్నా నా పిల్లలు పెడతానని అమ్మ పారేస్తానని కాదు.
నాన్న ఎంతమంది గుణమురా బ్రాహ్మణ, తీపుల్ల తీపు పండుల్ల పండు అడి పండు తీపు అడి పండు కన్న కన్న కడుపు తీపాటు. ఇవాళ నీ పిల్లల కొరకు నువ్వు కడుబండ కట్టుకొని అయ్యమ్మా ఇలా నేను తింటే నా దరిద్రం బాతే, నా పిల్లల కడుపు ఎవరు విస్తారిస్తావు? నా పిల్లలకి ఒక్క పూట కడుపుని తింటారని నువ్వు అన్నం తీసుకొని కనుక సంచిలో పెట్టుకుంటున్నావు నాన్న.
అందుకే అంటారు కన్ను నికరక పిల్లల బాధ కనని గుడ్రాలకి ఏమెరకనయ్యా. కొడుకుల కన్నోనే బాధ బిడ్డల కన్నోనికి తెలియదు, బిడ్డల కన్నోనే బాధ కొడుకుల కన్నోనికి తెలియదు. మరి పిల్లలు లేను అనే బాధ పిల్లలు ఉన్నోనికి తెలియదు, పిల్లలు ఉన్నోనే బాధ పిల్లలు లేను అని తెలియదా అంట. నానా ఆహా బ్రాహ్మణ అయ్యా, నువ్వు బాధపడకు, నువ్వు కడుపు నిండా అన్నం తిను, నీ నలుగురు పిల్లలకు నీ భార్యకు నీకు రెండు పూటలకు సరిపోయే సద్ది కట్టి సద్ది కట్టి తోలుతానే రామరకు రామా. ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా రామరకు రామా.
సరబరవా లేదనమ్మా రామ
రామరకు రామ.
మరి అన్నం తీసి సంచిలో పెట్టి మళ్ళీ తీసి అన్నం తింటా సరిపోయేంత నా పిల్లగాలకు నా భార్యకు నాకు పెడతా అంటానని ఇక అన్నం తింటామన్నాడమ్మా బ్రహ్మణయ్యా. ఇక కడుపు నిండా చూడవమ్మా బ్రహ్మణయ్యా, కడుపు నిండా ఎప్పుడు అన్నం తిన్నాడే అమ్మా.
అప్పుడు బ్రాహ్మణులందరూ కనుక మీ కడుపు నిండా బుజ్జార భోజనం చేసిందా. మరి ఆనాడు అక్కడ మరి వచ్చిన వాళ్ళు ఊళ్ళో ఉన్న ప్రజలు చిన్నలు పెద్దలు కాపులు కర్ణాలు కోమట్లు బ్రాహ్మణులు కోటి వేల మంది. ఎందుకంటే నా పిల్లల పేరు అన్నదానం చేస్తాను, నేను అందరికి అన్నదానం చేస్తాను. అన్ని దానముల కన్నా అన్నదానం నిన్ను అంటారు. ఇంత బంగారం అయితే సరిపోయిందంటవా? కోరికకు ఆశ కావాలి, బుక్కెడు అన్నం ఎక్కువైతే అమ్మాయికి చాలు అంటారు. చాలు చాలు అనే దానము అన్నదానం ఇది వరకు నా ఇంటికాడ పొడు లేదు, పుణ్యము లేదు. ఒకవేళ వెళితే నేను బుక్కెడన్నం దానం చేయలేదని భార్య భర్తలు కనుక అందరికి దానం చేస్తాను. ఎందుకంటే ఏ మనిషి భూమి మీదకి వచ్చినా ఎన్ని సంపాదించిన పేరు కొరకు ఎన్ని విధాలు తిన్నా ఈ కడుపు కొరకాట, కోటి విధులు కూడి కొరకు కొంగ చేపాల సాగు కొరకు వెయ్యేళ్ళు ఉన్న వేరు తప్పది, నూరేళ్ళు ఉన్న సావు తప్పది. సావు పుటికలో ఉన్న మనదొక్క మట్టి జలమము శిలకాలం ఉండే శిల్పాలముగా. మనిషి చచ్చిన బతికిన ఒక మంచి పేరు చెడ్డ పేరు నాలుగు కాలాల పాటు వాడుకుంటారు. కానీ నాదా ఒక్క మాటనయ్యా, ఇలా బ్రాహ్మణులు వచ్చి కనుక నేను పేరు పెట్టిన మన కొడుకులకు కడుపు నిండా అన్నం పెట్టాం. కానీ అయ్యా మనం ఇప్పుడు బ్రాహ్మణులు సాగనంపితే వాళ్ళు ఏమనుకున్నారు, మరి బ్రాహ్మణ ఇలా నెసుకొచ్చి ఇలా అన్నం పెట్టి సాగదూడు కానీ పదో ఐదో ఇచ్చిందా అని బ్రాహ్మణులు అనుకుంటా పోతారు. వాళ్ళకి ఇనా విద్యమేమన్నా నాదా, మరి వాళ్ళ కనుక నేను బ్రాహ్మణులు ఉట్టి చేతులు ఎట్లా తోలుదాము అని ఆ బ్రాహ్మణుల తోలుకొని అక్కడ ధనము కోట కాడికి వచ్చిండు.
కానీ బామా ఎందుకంటే బ్రాహ్మణులు అనుకుంటారు అంత పేరు ఇంత పేరు విదర్భ రాజు కోట్ల ఆస్తులు లక్ష డబ్బు ఉన్న ఇద్దరు కొడుకుల పేరు ఏమైనా పేరు పెట్టు అన్నాడు పుట్టిన దండం పెట్టింది. కానీ ఐదో పదో ఇంత బంగారం దానం ఇచ్చిన అంటారు. మన లేకుడోళ్ళవా? మరి వచ్చిన బ్రాహ్మణులకు నూరు తప్పకుండా నూరు మంది బ్రాహ్మణులకు ఐదు వరాలు ఇస్తాని వరాలు చేత పట్టుకున్నాడు. బ్రాహ్మణుల వేడికమ్మా రామరా విదర్భరాజనమ్మ రామరఘు రామ. వరాలు ముత్యాలు పట్టుకొని బ్రాహ్మణుల వేడికి వచ్చిండే అమ్మా. అయ్యా బ్రాహ్మణుల వేడికి వచ్చే రామరఘు రామ. అయ్యా బ్రాహ్మణయ్యా, నా కొడుకుల పేరు పెట్టినందుకు నీకు ఐదు వరాలు ఇస్తాను తీసుకోనానా. అయ్యా నీకు ఐదు వరాలు ఇస్తాను అని ఇట్లా ఇచ్చుకుంటా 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 నిరూపే బ్రాహ్మణయ్య రాని వచ్చానమ్మా. అయ్యా బ్రాహ్మణయ్యా వేటికైనా రామరఘు రామ. అయ్యా రాజు రానే వచ్చినాడే రామరఘు రామ. అయ్యా నిరూపే బ్రాహ్మణయ్య అంటాను, వాళ్ళతో పాటుగా నీకు ఐదు వారాలు ఇస్తాను తీసుకోనానా
అయ్యా నాకు అద్దయ్యా.
అంటే వాళ్ళు ఉన్న వాళ్ళు నువ్వు లేని వానివి అంటే వాళ్ళకి ఐదు వారాలు దానం ఇచ్చిన కదా, వాళ్ళకన్నా ఎక్కువ నీకు ఐదు పది వరాలు ఇస్తా తీసుకోనా.
అయ్యా నాకు పది వరాలు కాదు ఇరవై వరాలు ఇచ్చిన నాకు వద్దయ్యా.
అరే వాళ్ళు ఇస్తారో తీసుకున్నారు వరాలు అద్దంటే వరాలు సంగతి నీకేమెరక? ఆ కాలాన ఒక వరం అమ్ముకుంటే వంద రూపాయలు, ఈ కాలాన ఒక వరం అమ్ముకుంటే వెయ్యి రూపాయలు. పది వరాలు ఇస్తాను పదివేల రూపాయలు వస్తాయి. కొన్ని రోజుల పాటుగా నీ పిల్లలు చదువుకుంటూ ఈ పది వరాలు తీసుకోనా.
అయ్యా నాకు ఆ వరాలు వంట పోయి నీ ఇంటికాడ పెడితే అగో నేను దొంగ చేతిలో పెట్టిన అయితా. అయ్యా నా ఇంటికి ఎవడో దొంగలు పడ్డాయండి, నాకు వరాలు వద్దయ్యా.
నువ్వే నీరు పేరు బ్రాహ్మణే అంటాను, నీది దొంగ అలవాటైన అంటాను. నా దొంగ నీటి పడితే నేను నమ్ముతున్నానయ్యా.
ఏమోనయ్యా ఊళ్ళో పట్టు తిరిగి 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 అగో తౌడో పరమం అడుక్కొని నేను ఇంటికి వచ్చి అగో మూలకున్న కుండలో వస్తే తెల్లారంగా చూసే వరకు మత మతాన మాయం, మత మతాన మాయం. మరి ఊళ్ళో పట్టు తిరిగి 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 పావులో రూపాయో పావులో రూపాయో ఆటాను అడుక్కొని వచ్చి అగో ముంత దుగుట్లో వేస్తే తెల్లారంగా చూసే వరకు మత మతాన మాయం, మత మతాన మాయం. తొవ్వ లేదు, తొక్కులు లేదు, గలవ లేదు, గండి లేదు. వాడు ఏ రంగా తండో ఏ రంగా పోతాండో తెలుస్తలేదు. పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు.
నాకు ఇచ్చేవా
అగో వండిన కుండ కూడా తినేదాకా మాకు నమ్మకం ఉండలేదయ్యా.
అయ్యా అయ్యా.